అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో నేను హండ్రెడ్ కౌంట్ కాటన్ శారీస్ చూపిస్తున్నానండి. హండ్రెడ్ కౌంట్ కాటన్ శారీస్ ఒక లెవెన్ కాంబినేషన్స్ ఉన్నాయి. కొన్ని కాంబినేషన్స్ రీస్టాక్ ఉన్నాయి, కొన్ని కాంబినేషన్స్ కొత్తవి కూడా ఉన్నాయి. ఇదైతే నేవీ బ్లూకి లైట్ లెమన్ ఎల్లో కలరు, దీనిపైన చిన్న చిన్న చిక్స్ డిజైన్ ఉందన్నమాట. అంటే మీకు బొమ్మలు ఉంటే కొంతమందికి అబ్జెక్షన్ ఉంటుంది కాబట్టి చెప్తున్నా. ఇది పళ్ళు, ఫార్టీ ఫోర్ ఇంచ్ శారీ ఉంటుందండి. ప్యూర్ హండ్రెడ్ కౌంట్ అనమాట. చూసారు కదా, కాంబినేషన్ ఇట్లా ఉంది. టూ సైడ్స్ నేవీ బ్లూ కలర్తో border, lemon yellow colour navy blue కలర్తో ఈ డిజైను. ఇంతకుముందు నేను పాత షాపు ఉన్నప్పుడు చేపించానండి. చాలా యూనిట్ దగ్గర ఉన్న షాప్లో చేపించాను. రీస్టాక్ ఇప్పుడు అయిందనమాట అది. ఆలివ్ గ్రీన్ మీద ఈ రెడ్ కలర్ కాంబినేషన్ చూడండి. ఇది కూడా హీరోయిన్ శారీకి ఇది కాంపిటీషన్ అనమాట. ఇది కూడా ఈ ఇది కూడా బ్రౌన్తో పాటు ఇది కూడా కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఇది ఏ హండ్రెడ్ కౌంట్ మీద చేపించాను కాబట్టి కొంచెం డార్క్ చేపించాను నేను కావాలని. ఇంకా మనకి కోటా కానీ చెక్స్ కానీ అయితే లైట్ కలర్స్ ఇస్తాం, ఎందుకంటే లైట్ కలర్స్ ఇచ్చినప్పుడు ఆ చెక్స్ అనేవి సెల్ఫ్ డిజైన్లా కనిపిస్తాయి కాబట్టి. ఇది హండ్రెడ్ కౌంట్ కాబట్టి నేను కొంచెం డార్క్ చేపించాను. ఈ ఆలివ్ గ్రీన్ డార్క్ ఉంది, రెడ్ కూడా డార్క్ ఉంది. ఈ టూ సైడ్స్ బార్డర్ మీద ఇలా బ్లాక్ కలర్తో డిజైన్ వచ్చిందండి. ఇది బ్లౌజు బాగుంది కదండి, డార్క్ కూడా చాలా బాగుంది. ఇది పళ్ళు. పదకొండు వందల యాభై రూపాయలండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఎవరైనా టూ శారీస్ తీసుకుంటే కూడా మీకు ఒకటే షిప్పింగ్ కింద వస్తుంది, ఎయిటీ రూపీస్. ఒక శారీ అయినా ఎయిటీ రూపీసే, టూ శారీస్ అయినా ఎయిటీ రూపీస్ వరకు ఉంటుందండి. ఈ కలర్ కాంబినేషన్ చూడండి, వైట్కి పింక్ కలర్ కాంబినేషను. మీరు చాలాసార్లు మీరు ఈ కాంబినేషన్ మీకు చూస్తూనే ఉండి ఉండొచ్చు, కానీ డిజైన్ చూడండి డిఫరెంట్గా ఉంది. నేను మెరూన్ కలర్తో డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చాను అనమాట. ఇది షిబోరి బ్లౌజు, పింక్ మెరూన్ కలర్తోని షిబోరి బ్లౌజు. ఇదిగోండి ఇట్లా వస్తుంది. Full white full white colour మీద, వైట్ మీద two sides pink colour border, pink colour border మీద మెరూన్ కలర్ అండి. హాయిగా డీసెంట్గా మెత్తగా ఉంటుందండి శారీ. ఇవి కట్టుకుంటే కూడా మీకు ఈవినింగ్ టైమ్స్ అప్పుడు చాలా బాగుంటుంది. చూసారు కదండి, పింక్ కలర్తో పైన బంచెస్ వచ్చి కింద వరకు స్కర్ట్ బార్డర్ లాగా డిజైన్ వచ్చిందనమాట, పింక్ మెరూన్ కలర్తో. ఇది శారీ మీద ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ చూడండి. ఇది స్క్రీన్ ప్రింట్ అనమాట. అంతా లీవ్స్, మధ్యలోనేమో లైట్ ఎల్లో కలర్ మీద మస్టర్డ్ ఎల్లో కలర్తో డిజైన్ అనమాట. ఫుల్ ఆల్ ఓవర్ ఉన్నా కూడా చాలా చక్కగా డీసెంట్గా ఉంటుంది చూడండి డిజైన్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఒకలాంటి పేస్టల్ ఇంగ్లీష్ ఇంగ్లీష్ కలర్ లాంటిదండి, మట్టి కలర్ ఉంటుంది కదా అలాంటి కలర్ అనమాట. లైట్ ఎల్లో మీద brown, dark yellow, mustard yellow కలర్తో డిజైన్. ఈ శారీ కాంబినేషన్ చూడండి ఎంత అందంగా ఉందో. బ్లాక్ బ్లాక్ బాగా తగ్గిపోయినాయి కదండి మన యూనిట్ శారీస్లోని. టూ సైడ్స్ బ్లాక్ బార్డరు, మధ్యలోనేమో యాష్ కలర్ అండి. అంటే సిమెంట్ కలర్ కాదు, ఒకలాంటి కొంచెం గ్రీనిష్ కలర్ ఉంటుంది ఇది. తర్వాత ఈ బ్లాక్ బార్డర్స్ పైన సీ సీ గ్రీన్ కలర్తోని డిజైన్ చూడండి ఎంత డీసెంట్గా ఉందో. ఇంతకు ముందు ఇదే కాంబినేషన్ మీద నేను బ్లాక్ లెమన్ ఎల్లో కలర్తో డిజైన్ చేయించాను. చెట్లు వస్తాయి మనకి, బాగా అలవాటైన కస్టమర్లకైతే ఆ డిజైన్ అలవా తెలిసే ఉంటుంది. కానీ ఈ శారీ చూడండి ఎంత నీట్గా డీసెంట్గా ఉందో, డిజైన్ కూడా బాగుంది సింపుల్గా. ప్యూర్ హండ్రెడ్ కౌంట్ అండి, పదకొండు వందల యాభై రూపాయలు, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. బేబీ పింక్ మీద ఈ డిజైన్ చూడండి, లీవ్స్ డిజైన్ మీకు అందరికీ ఆల్రెడీ పాత వీడియోస్లో కనిపిస్తూనే ఉంటుంది ఈ శారీ. లైట్ బేబీ పింక్ మీద యాష్ కలర్తో design, leaves design, black outline వచ్చి యాష్ కలర్ ఉంటుందండి. ఇది బ్లౌజ్ చాలా సింపుల్గా ఉంటుందండి, కట్టుకుంటే మాత్రం చాలా అందంగా ఉంటుంది, ఎవరికైనా సూట్ అయిపోయే కలర్ అనమాట ఇది. బేబీ పింక్ అనేది లలిత్ ప్రింట్స్లో ఐకాన్ కలర్ అన్నమాట. అసలు చాలా కాంబినేషన్కి బేబీ పింక్ నేను యాడ్ చేస్తూ ఉంటాను. అలాగే ఈ కాంబినేషన్ కూడా, ఈ కలర్ కూడా చాలా మంచి రెస్పాండ్ ఉండే కలర్ అండి. చూడండి బాగుంది కదా. మధ్యలోనేమో చిన్న చిన్న బంచెస్ అనమాట గ్రే కలర్తో. లైట్ యాష్ కలర్కి డార్క్ వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది మనం చాలాసార్లు ఈ మధ్యలో రీస్టాక్ చేపిస్తూనే ఉన్నాము. ఇది చాలా చాలాసార్లు ఎన్నిసార్లు చేపిస్తున్నా కూడా జార్జెట్లో ఇదే కలరు, ఇదే ప్రింటు, ఇలా కాటన్లో కూడా ఇదే కలర్, ఇదే ప్రింట్. ఇది కూడా చాలా తొందరగా అయిపోయే డిజైన్ అనమాట. ఇది కూడా చాలామందికి నచ్చిందండి. లైట్ యాష్ కలర్కి పళ్ళు చూడండి, dark violet colour, two sides violet కలర్తో బార్డరు. శారీస్ అన్నీ ఫైవ్ మీటర్స్ ఎయిటీ సెంటీమీటర్స్ ఉంటాయండి. వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది, మంచి ప్రీమియం క్వాలిటీ. దీనికి లైనింగ్ అవసరం లేదు. స్టిచ్చింగ్ ఇచ్చినప్పుడు మటుకు కొంచెం ఇది గంజి రిమూవ్ చేసి ఇవ్వండి, వాటర్లో పెట్టి ఒక్కసారి ఐరన్ చేసేసి ఇచ్చేసేయండి. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఈ డిజైన్ ఒకటి చాలా అందంగా ఉంటుందండి. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ మీద డార్క్ మస్టర్డ్ ఎల్లో, గ్రీన్ ఆకుపచ్చ కలర్తోని డిజైన్ వచ్చింది.
ఇదిగోండి డిజైన్ అయితే ఇలా, అంటే చిన్న సింపుల్ డిజైన్ అనమాట. ఈ బార్డర్ పైన ఇలా కొంచెం బ్లాక్ బ్లాక్ మీద ఎల్లో గ్రీన్తో డిజైన్ ఉంది. మధ్యలో మాత్రం టూ కలర్స్తో సింపుల్ డిజైను. కొంచెం అక్కడక్కడ చిన్న చిన్నగా డాట్స్లా కానీ అలా ఏమన్నా అంటుకుంటే అవన్నీ మిస్ప్రింట్స్ కాదండి, డ్యామేజెస్ కాదు, మిస్ప్రింట్స్ కాదు, అంతా హ్యాండ్మేడ్ కాబట్టి అలాగే వస్తాయి. మనకేంటంటే వీవింగ్ శారీస్ ఎట్లా వస్తాయి, దారాలు పోగులు పోగులు ఎట్లా కనిపిస్తాయో అలాగే మన ప్రింట్స్ అక్కడక్కడ అంటుకొని ఉంటాయండి, కొంచెం లైట్ లైట్గా ఎక్కడైనా ఒక చీరకు అట్లాగా, అంతేగాని అది డ్యామేజ్ కాదు, మిస్ప్రింట్ కాదు. వైలెట్ బ్లూ కలర్ మిక్స్ ఉంటుందండి ఈ కలరు, అంతే. అంటే రాయల్ బ్లూ కాదు, వైలెట్ కాదు, ఇది కూడా అలాగేనండి. బ్రిక్ ఆనియన్ కొంచెం కలిపినట్టు ఉంటుంది షేడ్ అయితే మటుకు. ఇది ఇంతకుముందు మనం వన్ ట్వంటీ కౌంట్లో చేయించాము, ఇప్పుడైతే మనకి హండ్రెడ్ కౌంట్లో వచ్చిందండి. హట్ డిజైన్ ఉంటుందండి, దీని దీని మీద ఇల్లులు బొమ్మలు ఉంటాయి. గ్రీన్ బార్డర్ కలర్తో డిజైన్ వచ్చింది శారీ అంతా. శారీస్ అన్నీ ఫార్టీ ఫోర్ ఇంచు ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఆర్డర్ చేయండి. పళ్ళు అండి ఇది. మీరు ఈ వన్ హండ్రెడ్ కౌంట్ శారీస్ కానీ వన్ ట్వంటీ కౌంట్ శారీస్ కానీ మీరు ఎన్నిసార్లు వాష్ చేసినా కూడా మళ్ళీ టెక్చర్ అనేది ఏమాత్రం పల్చగా అవడం కానీ అలా ఏమీ ఉండదు, షింక్ అయిపోవడం కానీ. ఆల్రెడీ మేమే నాలుగైదు సార్లు వాటర్లో పెట్టి తీసేస్తాం కాబట్టి ఫ్యాబ్రిక్ ఏమీ షింక్ అవ్వదు. మీకు ఫ్యాబ్రిక్ ఎలా ఉందో మీరు తీసుకున్నప్పుడు ఎన్నిసార్లు వాష్ చేసినా కూడా హండ్రెడ్ బై హండ్రెడ్ కౌంట్ కాబట్టి ఇది ఇట్లాగే ఉంటుందండి. వైట్ బ్లాక్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ చూడండి, వర్లీ ఆర్ట్ డిజైన్తో ఉంటుందండి. కానీ ఇది కోటా, హండ్రెడ్ కౌంట్ కాదు, కోటా ఫ్యాబ్రిక్ అనమాట. చూసారు కదా ఎంత అందంగా ఉందో, బ్లాక్ మీద వైట్ డిజైన్, వైట్ గోల్డ్తో డిజైన్ ఉంది. ఇది ఫుల్ నెట్ కోటా అండి, దగ్గర దగ్గరికి చెక్స్ ఉంటాయి కదా అదనమాట. ఇదిగోండి కాంబినేషన్ ఇది. ఇది కూడా లెవెన్ ఫిఫ్టీనే, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇంకో ఇది కోటా ఉంది, ఇంకొకటి కోటా శారీ చూపిస్తాను. ఈ రెండు కాంబినేషన్లు ఈ వీడియోలో కోటా వస్తాయి. లైట్ ఆరెంజ్ కలర్కి పీకాక్ బ్లూ కాంబినేషన్ అండి. చాలా చాలా బాగుంది కదా. ఈ ఆరెంజ్ మంచి షైనింగ్ కనిపిస్తుంది కోటా మీద. ఈ పికాక్ బ్లూ మీద ఆరెంజ్ కలర్తో డిజైన్ ఉంది, వైట్ పికాక్ బ్లూతో మధ్యలో డిజైన్ ఉంది, సెల్ఫ్ డిజైన్ కూడా ఉంది. చూడండి కలర్ కాంబినేషన్ ఎంత అందంగా ఉందో. ఇది పళ్ళు. ఇది కూడా ఫుల్ నెట్ కోటా అండి. పదకొండు వందల యాభై రూపాయలు, లెవెన్ ఫిఫ్టీ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. టూ శారీస్ వరకు ఒకటే షిప్పింగ్ ఉంటుందండి. మళ్ళీ టూ శారీస్ దాటితే ఒకటైనా రెండైనా మళ్ళీ ఇంకొక షిప్పింగ్ ఉంటుంది. కొత్తగా ఇన్స్టా పేజ్ ఫాలో అయ్యే వాళ్ళు కూడా మీరు ఈ స్క్రీన్ పైన వచ్చిన నెంబర్కే ఆర్డర్ చేయండి. యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వండి మీరు కూడా.
మీరు ఇన్స్టాలో ఈ శారీ ఉందా, ఈ శారీ ఉందా అని పెట్టమాకండి. మీరు ఆ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేస్తే మీకు ఆర్డర్ ప్లేస్ అవుతుంది. ఎందుకంటే మీరు నేను నా నెంబర్ నుంచి మీకు అప్లోడ్ అవ్వదు వీడియో అనేది, అందుకని మీరు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మాత్రమే మెసేజ్ చేయండి. యూట్యూబ్లో కూడా ఈ శారీ కావాలి అని కామెంట్లో పెట్టమాకండి, అసలు ఏ శారీ అనేది మనకు అర్థం కాదు. అట్లాగా ఇంకొక మాట ఏంటంటే, నేను ఆఫర్ పెట్టినప్పుడు మాత్రం ఆఫర్స్ ఉంటాయండి. నేను ఆఫర్ ఏమీ లేనప్పుడు షాప్కి వచ్చి ఇక్కడ కష్ట ఇక్కడ మా స్టాఫ్ని తగ్గించమని, రేట్ తగ్గించమని అసలు మీరేమీ ప్రెజర్ చేయొద్దండి. కొంతమందికి చెప్తున్నా నేను, ఇక్కడికి వచ్చి కొంచెం వాళ్ళని గట్టిగా ప్రెజర్ చేస్తున్నారు రేట్ తగ్గించండి అని. వాళ్ళదేమీ ఉండదండి, నేను ఏది చెప్తే అదే వాళ్ళు మీకు చెప్తారు. లెవెన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ ఉంటుందండి. ఒక శారీ అయినా ఎయిటీ రూపీస్ ఉంటుంది, టూ శారీస్ అయినా కూడా ఎయిటీ రూపీస్ షిప్పింగ్ ఉంటుందండి ఏపీ తెలంగాణ. వేరే స్టేట్ అయితే వన్ ట్వంటీ ఉంటుంది. Thank you అండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.